బీహార్ కూలీలతో కొంతమేర రైతులకు తొలగిన నాటు కష్టాలు. వరి వ్యవసాయ సాగు చేసే రైతులకు నాటు కష్టాలు ఎప్పటి నుంచో ఉన్న మాట విదితమే. పల్లెల్లో వ్యవసాయ కూలీలు వరి నాటు కోత పనులు మానుకొని ప్రత్యామ్నాయ పనులతో వెళ్తున్న సందర్భంలో రైతులు ముఖ్యంగా నాటు కోసం తీవ్ర ఎద్దడి ఎదుర్కొంటున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే వరి నాటు యంత్రాలు, డ్రమ్ సీడింగ్ పద్ధతి, వెదజల్లే పద్ధతులను ఎంచుకున్నప్పటికీ సాంప్రదాయ నాటు పద్ధతితోనే అధిక దిగుబడి వస్తుందన్న ఆలోచనలో ఉన్న రైతులు మాత్రం నాటు కూలీలు దొరక్క తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. కొత్త జనరేషన్ పిల్లలు నాట్లు వేయడానికి సుముఖత చూపకపోవడంతో ఈ పరిస్థితి ఏర్పడింది. దీంతో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల రైతాంగం బీహార్, ఛత్తీస్గఢ్ కూలీలను ఆశ్రయిస్తున్నారు. బీహార్ మొగ కూలీలే ఎక్కువగా వ్యవసాయ నాటు వేస్తుండడం రైతులకు కొంత సులువైన ప్రత్యామ్నాయం ఉన్నప్పటికీ నాటు వేసే విధానంలో మన కూలీల కంటే నాటు వెడంగా వేయడం ఒక్కటే సమస్య తప్ప మిగతా అన్ని విషయాలలో కూలీల పనితీరు మెరుగ్గా ఉండడం, ఉదయాన్నే నాటు ప్రారంభించి వేగంగా నాట్లు వేసే పరిస్థితి ఉండడంతో రైతులు ప్రత్యామ్నాయ మార్గమైన బీహార్ కూలీలను ఎంచుకుంటున్నారు. వీరు వ్యవసాయ నాట్ల సీజన్లో పూర్తి నాట్లు అయ్యేంత వరకు కాంట్రాక్ట్ పద్ధతిన మీడియేటర్లను ఏర్పాటు చేసుకొని రైతుల పొలాలకు నాట్లు వేస్తున్న పరిస్థితి. ఇక వరి కోతల సమయంలో కోత మిషన్లో పూర్తి స్థాయిలో ఆశ్రయిస్తున్న రైతులు నాట్ల పద్ధతిలో కూడా ఇలాంటి సులువైన వ్యవసాయ నాటు విధానంలో కూలీలు అందుబాటులోకి రావడంతో కాస్త ఎద్దడి తప్పింది. స్థానిక కూలీలు నాటుకు తీసుకునే కూలీ కంటే వీరు నాట్లు వేసినప్పుడు ఎకరాకు తీసుకునే ఫీజు తక్కువగా ఉండడంతో రైతులు కూడా వీరి నాటుకే ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. ఏది ఏమైనప్పటికీ రైతులకు వ్యవసాయం సులువైతేనే రైతు వ్యవసాయం చేసేందుకు ఇష్టపడతాడు. కూలీలు కొరత లేకుండా ఉండేందుకు ఏ రాష్ట్రం వారైతేనేమి ఇలా అందుబాటు సమయాల్లో, అత్యవసర సమయాల్లో వీరు నాటు కూలీలుగా ఇతర వ్యవసాయ పనులకు బయట నుంచి వచ్చే కూలీలతో వ్యవసాయం ఇలా సాగితే ఇక వ్యవసాయదారుడి కష్టాలు గట్టెక్కినట్లే.